అక్కడ ఇందాక దీని కొత్త గ్రామాల్లో నిన్న కూడా అందరూ అడుగుతూ ఉన్నారు మమ్మల్ని కూడా మమ్మల్ని అమరావతి తీసుకోకండి అక్కడ రాజధాని ఎలా కడుతున్నారో బస్సెస్ కూడా తీసుకెళ్ళాను అక్కడ ఏముంది రాజధాని ఇంకా కట్లా అలాగే నేనేం చెప్పానండి ముఖ్యమంత్రి గారికి మీరు పోలవరం ప్రాజెక్ట్ చెప్తూ వస్తూ ఉన్నారు అలాగే ఆ బస్సుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రజలకు కూడా నేను కోరుకుంటుంది ఇంకొంచెం పది కిలోమీటర్లు మీరు నుంచి అటు పోతే పోలవరం బాధ్యత బాధిత బాధపడుచుకోండి ఈ డబ్బులు కూడా ఆ క్యాంటీన్ ఉంది అక్కడ ఎవరితో ఆ క్యాంటీన్ కూడా దేవుని ఉమా ఉమా కాడదంట అది నది అంటే పోలవరం చూపించడానికి బస్సులు వేసి మళ్ళీ ఆ బస్సులు కూడా గవర్నమెంట్ పెట్టాలి మళ్ళీ ఆ బస్సులో వచ్చే వాళ్ళకి తిండి పెట్టి ఆ క్యాంటీన్ ఏమో తెలుగుదేశం మినిస్టర్ది మరి ఏం సేవ్ చేస్తారు అడగడానికి ఉన్నారు అంటే ఒకసారి నేను నవ్వుతున్నానంటే అంటే కాదు నిస్సహాయతోటి ఆవేదనతో నవ్వుతాను ఏడుపు ఏం చేయాలో తెలియక మొన్నడికి మొన్న అరకు అరకు పాడేరు దాటిలో వెళ్తుంటే కొద్దిగా కొనుగోలు ఆపేశాను నన్ను ఒకసారి మా లోపలికి రా చూడు మాకు ఈ క్వారీ వల్ల పేర్లు వస్తున్నాయి ఇల్లు కూడ వెళ్ళి చూస్తే మొత్తం దాంట్లో నుంచి వచ్చే ఆ సల్ఫ్యూరిక్ పొగలని మాత్రం